రషీద్ హత్య జలాని అనే ఒక యువకుడి చేతిలో జరిగింది ఆ మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అటు పోలీసు వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవి పాత పగలు వాళ్ళకి వాళ్ళకి మధ్యలో జైలు పంపాడని ఒక అతను అందుకని పగలబట్టేతను అతన్ని నడ మీద నరికి చంపారు ఇది నిజంగా చాలా తప్పు అది ఎవరు చేసినా సరే కానీ మీరు దీనికి రాజకీయ రంగు పొలవ ట్రై చేయకండి మీరు ఫస్ట్ పాయింట్ వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారికి మర్యాద పూర్వకంగా చెప్పేది ఏంటంటే ఇంతకాలం మీరు రాజకీయాలు చేసే ఎంత దూరం వచ్చారు జనాలు మీరు చెప్పే మాటల్ని నమ్మటం ఎప్పుడో మానేశారు ఖచ్చితంగా ఈ హత్య మీద ఈ హెత్య సంబంధించి మేము కూడా ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తులైనా సరే ఈ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే పట్టుకొని కోర్టుకు తీసుకెళ్లి శిక్షించాలని మేము కోరుకుంటున్నాం అయితే ఇంకొక విషయం ఏంటంటే గంజాయి ఇన్ఫ్లుయెన్స్ తో కూడా ఉండి ఉంటుంది ఎవడైతే చంపాడు అని కూడా బయట ఉంది సో ఇలాంటివన్నీ రకరకాల వెర్షన్స్ వస్తున్నాయి సో మీరు అర్జెంటుగా వచ్చి ఆ చనిపోయిన కుర్రవాడికి ఒక పార్టీ నాయకుడిగా మీ సానుభూతి తెలపటం అనేది మీ మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు మంచిది కూడా తెలుపటం కాకపోతే మీరు దాన్ని రాజకీయ రంగు ఇంకా గట్టిగా నెల నెల పది కూడా కాకు కాకుండానే ప్రభుత్వం ఏర్పాటు అవ్వకుండానే మీరు రకరకాల విమర్శలు చేసి అక్కడికి వెళ్ళి జగన్ అన్న పథకాలు జగన్ మామ ఇంకా ఎంతకాలం మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారు అధికారం ఉన్నప్పుడు నటించారు అధికారం పోయినప్పుడు నటిస్తున్నారు నటనల మీద పరిపాలన సాగదు ఈ విషయం ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి మీ వైసీపీ నాయకులు కూడా అర్థమై ఉండాలి ఎంతకాలం ఇంకా నటిస్తారు మీరు ఓపెన్ గా ఉండండి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు ప్రజలు మీకోసం దాన్ని మీరు అత్యంత దారుణంగా దుర్మార్గంగా ఉపయోగించుకొని ప్రజల నెత్తి మీద కాలు పెట్టి తొక్కారు ప్రజల్ని హింసించగలియారు మీరు మీ పరిపాలనలో సామాన్యులు సైతం భయపడ్డాడు సామాన్యులు సైతం భయపడ్డారు ప్రజల కోసం నిలబడిన కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు తప్ప ప్రతి ఒక్కళ్ళు భయపడ్డారు ప్రతి వాళ్ళు భయపడ్డారు